మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఒక వాక్య భాగంను చూద్దాం. దయచేసి గమనించండి. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 14వ వచనము. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము 14వ వచనము.
యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు.
చాలండి. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 14వ వచనంలో రాయబడున్న మాట, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. అనగా దీని అర్థం ఏంటిది అంటే, తల అనేది ఉన్నతమైన స్థానానికి గుర్తుగా మనకు కనిపిస్తున్నది. తోక అనేది చివరి స్థాయికి అది గుర్తుగా కనిపిస్తున్నది. రక్షించబడిన వ్యక్తులు ఎవరైనా సరే దేవుని మీద విశ్వాసం ఉంచి ఆయన వైపు చూడగలిగితే గనక దేవుడు ఒక ఉన్నతమైన స్థాయిలో, అనగా తలగా, నీ చుట్టూ ఎంతమంది ఉన్నా సరే, నువ్వు రాసే పరీక్షలో ఎంతమంది పోటీ పడినా సరే, దేవుడు మొదటి స్థానంలోనే నిన్ను నన్ను ఉంచుతానని చెప్పి ఈ మాట ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఒక వ్యక్తిని చూద్దాం.
హల్లెలూయా.
మరి ఆ వ్యక్తి యొక్క కుటుంబంలో ఉన్న వారే ఆయనను వెనక్కి లాగడానికి ప్రయత్నం చేసినా సరే దేవుడు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంచిన ఒక వ్యక్తిని మనము చూద్దాం. దయచేసి చూడండి. ఆది కాండము 37వ అధ్యాయము 6, 7, 8 వచనాలు. ఆది కాండం 37వ అధ్యాయము 6, 7, 8 వచనాలు.
అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. అదేమనగా, మనము చేనిలో పనలు కట్టుచుంటిమి. నా పన లేచి నిల్చుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడెనని చెప్పెను. అందుకతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలెదవా? మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగపట్టిరి.
చాలండి. ఆది కాండం 37వ అధ్యాయము 6, 7, 8 వచనాల్లో రాయబడున్న మాట మనం చాలాసార్లు విన్నటువంటి మాటలే, చాలాసార్లు చదివినటువంటి మాటలే. అక్కడున్న సందర్భం ఏంటిదంటే, యోసేపు మరి తన అన్నలతో చెప్తున్నటువంటి మాట, అయ్యా నాకు ఒక కల వచ్చింది, నేను మరి చేనులో మనం అందరం పనిచేస్తున్నామంట, నేను కోసినటువంటి నా పన అనేది నిలబడి ఉంది, మీ పనులన్నీ కూడా నాకు సాష్టాంగ పడుతున్నాయని చెప్పిన ఈ కల వచ్చింది నాకు అని వాళ్ళ అన్నలతో పంచుకున్నటువంటి ఆ సందర్భం అనేది మనం గమనిస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ యోసేపు ఎప్పుడైతే ఈ కలను ఆయనకు వాళ్ళ అన్నలకు చెప్పిన తర్వాత జరిగిన సందర్భం మనందరికీ తెలుసు. వాళ్ళు ఏం చేశారంటే అన్నలు మరింత పగబట్టిరి అనే మాట రాయబడింది. 4వ వచనం నుంచి 8వ వచనాల వరకు కూడా మనం గమనిస్తే పగబట్టిరి అనే మాట ఉంటుంది, మరీ పగబట్టిరి అనే మాట ఉంటుంది, మరింత పగబట్టిరి అనే మాట ఉంటుంది. హల్లెలూయా.
ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, సొంత ఇంట్లో వాళ్ళే నీ మీద పగబట్టి ఉండవచ్చు. సొంత ఇంట్లో వాళ్ళే నీకు ఆయాసకరంగా నువ్వు ఎదగొద్దు, బాగుపడొద్దు అని నీ మీద పగపట్టి ఉండొచ్చు. మరి యోసేపును వాళ్ళ అన్నలు ఏం చేశారు? మరింతగా పగపట్టి వాళ్ళ తండ్రి ఎప్పుడైతే మరి వీళ్ళ దగ్గరికి క్షేమ సమాచారం నిమిత్తము తెలుసుకొని రమ్మని పంపించాడో, పంపించిన సమయంలో ఇదే మంచి టైం అని చూశారు. చూసి ఓ గుంతలో వేశారు కొట్టి. ఆ తర్వాత గుంతలో నుంచి తీసి మరి ఐగుప్తుకు వెళ్తున్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అమ్మివేసినట్టుగా మనం అక్కడ గమనిస్తాం. ఇక్కడ మనం గమనించాల్సిన కొన్ని మాటలు ఏంటిది అంటే, వాస్తవానికి వీళ్ళు ఏమనుకున్నారనంటే, తండ్రి ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, తర్వాత నేను ఒక మంచి స్థాయిలో ఉంటానని చెప్పి వీడు మనకంటే మంచి స్థాయిలో ఉంటానని చెప్పి కలలు కంటున్నాడు, కాబట్టి వీడిని అమ్మివేసినాము అని చెప్పి అమ్మివేద్దామనే ఉద్దేశంతో అమ్మివేసిన తర్వాత యోసేపును మర్చిపోయిరి. యోసేపు ఎక్కడున్నాడో తెలియదు, అసలు బ్రతుకున్నాడా లేడా అనే విషయం కూడా అన్నలకు తెలియదు. కానీ సృష్టికర్త అయిన దేవుడు యోసేపును మరిచిపోలేదు, విడిచిపెట్టలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్నెవరైనా మర్చిపోయారు, విడిచిపెట్టారని బాధపడుతున్నావేమో, నువ్వు దేవుని లెక్కలో ఉన్నావనే విషయాన్ని మర్చిపోకు. నిన్నెవరు విడిచినా మరిచినా దేవుడు మాత్రము ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టడు. అందుకే ఇంకో మాట రాయబడి ఉంటుంది, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అనే మాట ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఎప్పుడైనా సరే తను ఏర్పాటు చేసుకున్న తన బిడ్డలను ఆయన విడిచిపెట్టేవాడు, మరచిపోయేవాడు కానే కాదు. యోసేపు జీవితాన్ని మనం గమనిస్తే ఆ తర్వాత యోసేపు ఆ వ్యాపారస్తులు ఐగుప్తుకు తీసుకొని వెళ్ళి అక్కడ కూడా అమ్మేసిన తర్వాత పోతీఫెరా ఇంట్లో ఒక పనివానిగా కుదురుతాడు. ఆ పనివానిగా కుదిరిన తర్వాత కూడా అక్కడ నమ్మకముగా పనిచేస్తాడు ఆ ఇంట్లో. యోసేపు యొక్క నమ్మకత్వాన్ని బట్టి ఆ ఇల్లు అంతా కూడా ఆశీర్వదించబడుతుంది. తర్వాత యోసేపు చెయ్యని తప్పును బట్టి మరి జైలుకు వెళ్లాల్సి వచ్చినా కూడా ఆ జైల్లో ఉన్నటువంటి అధికారి దగ్గర కూడా నమ్మకత్వాన్ని కలిగి ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తర్వాత యోసేపు మరి ఫరో దగ్గరికి వెళ్ళాల్సిన టైంలో ఆ ఫరో ఇంట్లో కూడా మరి నమ్మకత్వాన్ని కలిగి ఉన్నవాడుగా మనం గమనిస్తాము. యోసేపు మరి ఇంతగా ఒక బానిసగా వెళ్ళినటువంటి వ్యక్తి మరి ఒక ప్రధానమంత్రిగా మార్చబడ్డానికి ప్రధానమైన కారణం ఏంటిదనంటే నమ్మకత్వమే, నమ్మకత్వమే. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ సంగమా, నమ్మకమైన వ్యక్తిగా నీవు ఉన్నావా? నమ్మకమైన బిడ్డగా నీవు ఉన్నావా? పలానా వాళ్ళని మనం నమ్మొచ్చు, పలానా సహోదరిని మనం నమ్మొచ్చు, పలానా సహోదరుణ్ణి మనం నమ్మొచ్చు అని నీ గురించి ఎవరైనా సాక్ష్యం చెప్తున్నారా?
చెప్తే అది చాలా సంతోషమే. నువ్వు మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నావనే దాని అర్థము. పలానా వారికి మనం ఏదైనా విషయం చెప్తే వాళ్ళు తీసుకుపోయి మరలా ఇంకో దగ్గర చెప్తారు, ఇంకో వారికి ఈ విధంగా ఉన్నాయి లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్తారు అనే ఒక నమ్మకత్వాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ఏ రకమైన నమ్మకత్వాన్ని నువ్వు కలిగి ఉన్నావో పరీక్షించుకో. ఓ మాట రాయబడి ఉంటే దయచేసి గమనించండి. సామెతలు 28వ అధ్యాయము 20వ వచనం. సామెతలు 28వ అధ్యాయము 20వ వచనంలో ఒక మాట ఉంటుంది, దయచేసి చదవండి.
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును.
చాలండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అనే మాట రాయబడి ఉంది. యోసేపు అన్నలతో ఉన్నప్పుడు కావచ్చు, తండ్రితో ఉన్నప్పుడు కావచ్చు, లేదా పోతీఫెరా ఇంట్లో మరి బానిసగా ఉన్నప్పుడు కావచ్చు, మరి జైల్లో ఉన్నప్పుడు కావచ్చు, ఫరో ఇంటి దగ్గర ఉన్నప్పుడు కావచ్చు, నమ్మకత్వాన్ని మాత్రము ఆయన వదిలిపెట్టలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డగా పిలువబడుతున్న మనలో ఉండాల్సిన అతి ప్రాముఖ్యమైన లక్షణాల్లో ఈ లక్షణం ఏంటిది అని అంటే నమ్మకత్వమే. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని వాక్యము చెప్తున్నది. నీ జీవితంలో, నా జీవితంలో మనం ఒక మంచి స్థానంలో ఉండాలి అంటే దేవుని దగ్గర మనం చూపెట్టాల్సింది ఏంటిది అని అంటే నమ్మకత్వమే. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపును అన్నలు తృణీకరించారు.
హల్లెలూయా.
అన్నలు తృణీకరించి ఆయనను అమ్మివేశారు, మర్చిపోయారు, విడిచిపెట్టేశారు. ఇంకా చనిపోయిండు కావచ్చు అని అనుకున్నారు. కానీ చివరికి మనం గమనిస్తే ఆ యోసేపే వాళ్లకు దిక్కయ్యాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాటలు వింటున్న నీవెవరివైనా సరే, నిన్ను ఎంతోమంది తృణీకరిస్తూ ఉండొచ్చు, నిన్ను ఎంతోమంది గాయపరుస్తూ ఉండొచ్చు, నిన్ను ఎంతోమంది బాధ పెడుతూ ఉండొచ్చు, వాళ్ళు నానా రకాలుగా మాట్లాడి లేదంటే వాళ్ళ క్రియల ద్వారా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు, నీ మనసును గుచ్చి గుచ్చి గాయాలు చేస్తూ ఉండొచ్చు. కానీ ఒక రోజు వస్తుంది, నువ్వు నమ్మకమైన వ్యక్తిగా ప్రభు వైపు విశ్వాసముతో చూడగలిగితే గనక నా దేవుడు నిన్నెవరైతే గాయపరిచారో, బాధ పెట్టారో వారికంటే ఒక ఉన్నతమైన స్థాయిలో, స్థానంలో ఉంచే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
వారి ఎదుటనే నిన్ను హెచ్చించే దేవుడుగా ఉన్నాడు. ప్రియ సంగమా, ఆలోచన చేయండి. అందుకే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 14వ వచనంలో రాయబడిన మాట, యెహోవా నిన్ను తలగా ఉంచును గాని తోకగా ఉంచడు అనే మాట మనకు రాయబడి ఉంది. యోసేపు వలె నువ్వు నమ్మకంగా ఉంటే నీ శత్రువుల ఎదుటనే, నిన్ను గాయపరిచిన వారి ఎదుటనే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన మరి స్థాయిలో, స్థానంలో ఉంచే దేవుడుగా ఆయన ఉంచడానికి సిద్ధముగా ఉన్నాడు. కావాల్సింది ఏంటంటే నమ్మకమైన వ్యక్తిగా నీవు ఉన్నావా లేవా అనేది మనం పరీక్షించుకోవాలి. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను ఒక మంచి నమ్మకమైన వ్యక్తిగా సిద్ధపరిచి నిలబెట్టునుగాక. దయచేసి కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మా పితరుడైన యోసేపు జీవితాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును ప్రభువా, మరి తండ్రి దగ్గర ఉన్నప్పుడు, అన్నల దగ్గర ఉన్నప్పుడు, అయా ప్రభా మరి అయా పోతీఫెరా ఇంట్లో వెళ్ళినప్పుడు, ప్రభా మరి జైల్లో ఉన్నప్పుడు కూడా, ఫరో దగ్గర ఉన్నప్పుడు కూడా తండ్రి నమ్మకమైన వ్యక్తిగా మరి యోసేపు ఉన్నాడు. అందుని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అతని వల్లే మేమందరము కూడా నమ్మకమైన వ్యక్తులుగా ఉండటానికి సహాయం చేయండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని చెప్పావు నాయన. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారందరూ ఒక నమ్మకమైన వ్యక్తులుగా వారు పనిచేసే చోట, వారు ఉంటున్నటువంటి చోట నాయన ఉండగలిగే కృపలోనికి ప్రతి వ్యక్తిని కూడా మీరే నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.